నా పేరు జగాల్ రెడ్డి, మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్. గత సంవత్సరంన్నర నుంచి మేము ఫామ్ ఆయిల్ తోటను సాగు చేస్తున్నాము 4 ఎకరాలలో. అయితే ఆయిల్ ఫెడ్ ఆఫీసర్లు, తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్లు ఇచ్చిన సలహా మేరకు ఈ తోటను మేము పెంచుతున్నాము. ఈ తోట 3 సంవత్సరాల నుంచి మన క్రాప్ స్టార్ట్ అవుతుంది. అంటే యాక్చువల్గా అయితే 10వ నెల నుంచే 10 లేదా సంవత్సరం నుంచే మనకు గొల్లలు రావడం స్టార్ట్ అవుతాయి. కానీ అక్కడి నుంచే మనం గొల్లల్ని పెంచుకుంటే చెట్టు ఎదగదు, దాంతోపాటు మనకు కావలసిన దిగుబడి రాదు. ఇది 30 సంవత్సరాల తోట. 30 సంవత్సరం 3 ఏళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది క్రాపు. అక్కడి నుంచి 30 సంవత్సరాల వరకు నిరంతరంగా మనకు దిగుబడి వస్తూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒక ఎకరానికి 8 నుంచి 10 టన్నులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ తోటకు మనం చేయాల్సిన పెద్ద పనులు అంటూ ఏమి ఉండవు. ఒకటి, నాటుకున్న తర్వాత ఒక ఎకరానికి 57 మొక్కలు మాత్రమే ఉంటాయి. మనం ఎన్ని ఎకరాలు నాటుకుంటే అన్ని 57 రకాలుగా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. రైతులు ఇది కావాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ బాగా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ పామ్ తోటకు 90% గవర్నమెంటే సబ్సిడీ ఇస్తుంది. ఇప్పుడు మొక్కలకైనా డ్రిప్కైనా వాళ్ళే ఇస్తారు. మనం ముందుగా మా హార్టికల్చర్ ఆఫీసర్ని కనుక సంప్రదిస్తే వాళ్ళు అంటే ఏ విధంగా మనం ఫార్మింగ్ చేయాలి, ఎట్లా మొక్కలు నాటుకోవాలి, ఎక్కడి నుంచి మొక్కలు తెచ్చుకోవాలి, డీడీ ఎంత కట్టాలి, తర్వాత దీనికి డ్రిప్ ఎవరు ఇస్తారు, ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు. వాళ్ళ షెడ్యూల్ ప్రకారం మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఎకరాలు పెట్టాలనుకుంటే దానికి సంబంధించిన ఎన్ని మొక్కలు పడతాయి, ఎంత డీడీ కట్టాలి, దాని గురించి పూర్తిగా వాళ్ళు మనకు ఒక అవగాహన కల్పిస్తారు రైతుకు. ఆ తర్వాతనే మనం దీని నుంచి ఎంత ఆదాయం వస్తుంది, అంటే ఎన్ని రోజుల తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుంది, ఏ మెడిసిన్స్ వాడాలి, దీనికి ఏ మందులు వాడితే అంటే ఆధునిక పద్ధతుల్లో దీన్ని ఏ రకంగా పెంచవచ్చు, అన్ని విషయాలు మనకు వాళ్ళే చెప్తారు. మనం చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు చెప్పిన గైడ్లైన్ ప్రకారం తోటను పెంచుకుంటే దీనికి 3 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు లైఫ్ ఉంటుంది. అయితే సాధారణంగా పత్తి, వరి, తర్వాత ఇతర కూరగాయలు వేసుకోవచ్చు మధ్య మధ్యలో. కానీ అంటే మనకు ఇది 3 ఏళ్ళ తర్వాత 3 ఏళ్ల లోపు మనకు ఈ క్రాప్ వచ్చేలోపు ఇంటర్ క్రాప్ సబ్సిడీ కింద మనకు ఎకరానికి 4,500 ఇస్తారు. ఇది ఒక మంచి లాభదాయకం అన్నట్టే. ఎందుకంటే లోపల మనం పంట వేసుకోవచ్చు ఆ తోటలో, దీంతోపాటు మనకు ఇంటర్ క్రాప్ సబ్సిడీ కూడా ఇస్తుంది మెయింటెనెన్స్ కింద తోటకు. ఈ విధంగా మనం వాళ్ళు ఇచ్చే సబ్సిడీ ద్వారా తోటను మెయింటైన్ చేయొచ్చు, మధ్య మధ్యలో మనం వేరే క్రాప్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే 2 రకాల ఆదాయం వస్తుంది రైతుకు. ఒకటి, 3 ఏళ్ళ తర్వాత ఇది క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపుగా మనకు ఇంటర్ క్రాప్ కింద ఏదైనా వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు, తర్వాత జొన్న, పెసర్లు, కంది ఏదైనా పండించుకోవచ్చు. దానివల్ల రైతుకు ఈ తోటకు అంటే పామాయిల్కి వచ్చే నష్టం ఏం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి ప్రతిరోజు డ్రిప్ ద్వారా 3 to 4 hours compulsory నీళ్ళు పెట్టాల్సి ఉంటుంది. అంటే మనం మోటార్ ఆన్ చేస్తే డ్రిప్ ద్వారా వెళ్తుంది, కానీ ఆ డ్రిప్ ద్వారా వచ్చే వాటర్ దానికి రోజుకు 20 నుంచి 30 లీటర్ల నీళ్ళు తీసుకుంటుంది ఒక్కొక్క మొక్క. ఆ విధంగా సరిపోయే విధంగా మనము మోటార్ని ఆన్ చేయవలసి ఉంటుంది, డ్రిప్ ద్వారా నీళ్ళని ఇవ్వాల్సి ఉంటుంది. మనం మెడిసిన్స్ కూడా కొన్ని డ్రిప్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది అప్పుడప్పుడు. దాంతో ఏంటంటే మొక్క ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇంకా ఈ డ్రిప్పు కంప్లీట్గా వాళ్ళే ఫిట్ చేసిపోతారు, కంపెనీ వాళ్ళే. మనం 10% కడితే వాళ్ళు 90% సబ్సిడీతో వస్తుంది కాబట్టి అదంతా వాళ్ళే చూసుకుంటారు. మనకు వచ్చే అంటే దీంట్లో పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఇంకా మిగతాదంతా మెయింటెనెన్స్కి ఎప్పటికప్పుడు మనకు వాళ్ళు గైడ్ చేస్తూనే ఉంటారు. పామాయిల్ తోట మనకు క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఇది బైబ్యాక్ సిస్టమ్. అంటే పంట పండిన తర్వాత గవర్నమెంటే కొంటుంది మన దగ్గర నుంచి. మనం బయట ఎక్కడనో రేట్ ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకొని లాస్ కావాల్సిన అవసరం లేదు. తక్కువ రేటుకు ఎక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రేటుకు అమ్ముకొని లాస్ కావాల్సిన అవసరం పరిస్థితి కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వమే కొంటుంది. మనం పండిన పంటను ప్రభుత్వమే కొన్నాక మనకి వచ్చే ఇబ్బంది లేదు, బ్రోకర్లతోటి అసలే ఇబ్బంది లేదు. కాబట్టి ఇది ఏ రకంగా కూడా లాస్ ఉండే అవకాశం అయితే లేదు పెద్దగా. అంటే ఒక ఎకరానికి ఖర్చు వచ్చి 8 నుంచి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. కానీ ఒక ఎకరంలో మనకు 8 నుంచి 10 టన్నులు వస్తుంది దిగుబడి. ఒక్క టన్ను రేట్ వచ్చేసి గవర్నమెంట్ ప్రస్తుతం అయితే 12,000 నుంచి 15,000 మధ్యలో నడుస్తున్నది. అంటే ఈ రకంగా ఓ 10 గంటలు వేసుకో 10 టన్నులు, ఒక టన్నుకు 12,000 నుంచి 15,000 ఆదాయం వస్తుంది. 10 టన్నులు వేసుకుంటే 1,50,000 రూపాయలు మనకు మినిమం గవర్నమెంట్ నుంచి మనకు వస్తుంది. అంటే ఈ పంట ద్వారా దాంట్లో ఎంత అట్లీస్ట్ మనకు 20,000 రూపీస్ ఖర్చు తీసేసినా కూడా 1,20,000 రూపాయలు నికరంగా మనకు ఒక ఎకరానికి మిగిలే అవకాశం అయితే మాకు కనిపిస్తున్నది. ఆ రకంగానే గవర్నమెంట్ హార్టికల్చర్ ఆఫీసర్లు, అగ్రికల్చర్ సంబంధించిన ఆఫీసర్లు, తర్వాత ఆయిల్ ఫెడ్ వాళ్ళు దీన్ని మానిటరింగ్ చేస్తుంటారు.